భారతదేశంలో అన్నపూర్ణగా పేరుగాంచిన పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పట్టణంలోని వశిష్ఠ గోదావరి తీరాన్ని మీరు చూస్తున్నారు. కార్తీక మాసం ఆఖరి రోజున ఎంత అంగరంగ వైభవంగా సాగుతుందో గమనించండి. మొట్టమొదటి సంబరాలు ఫోటోలు వీడియోలు దేశమండి. పోలి స్వర్గానికి పంపిస్తూ నదిలో దీపాలు వదిలేవాళ్ళు కొందరు, గంగాదేవిని పూజించేవాళ్ళు కొందరు, నదిలో స్నానమాచరించేవాళ్ళు మరికొందరు. ఇలా ఎవరి సందడిలో వాళ్ళు ఉన్నారు. స్నానాలయ్యి దీపాలు వదిలేక ముత్తైదువులు ఒకరికొకరు నుదుటిన బొట్టు నుంచుకొని తాంబూలాలను ఇచ్చిపుచ్చుకుంటున్నారు. 365 ఒత్తులను వెలిగించి ఆ నదీ తీరంలో కూర్చొని శివనామస్మరణ చేసేవాళ్ళు మరికొందరు. నదిలో వదిలిన దీపాలు పితృదేవతలకు మార్గదర్శకం అవుతాయని మరికొందరి నమ్మకం. పంతుళ్లకు స్వయం పాకాలు ఇచ్చేవాళ్ళు కొందరు. ఇలా ఈశ్వరుడు ఎంతో ఆనందంగా కైలాసాన్ని వదిలి భూలోకానికి వచ్చినట్టుంది కదండి. మరి ఈ సంబరాల్లో ప్రతి సంవత్సరం మనందరం పాలు పంచుకొని నదీ స్నానాలు చేస్తూ భగవత్ నామస్మరణలో మన జీవితాల్ని చరితార్థం చేసుకుందాం. ఓం నమ శివాయ.